ఇంటి దీపం అని ముద్దించుకుంటే మూతి మీసాలు కాలిపోయినాయట. ఇగో ఈ కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళ కథ అట్నే ఉన్నది. పబ్లిక్ ఓట్లేసి గెలిపిస్తే వాళ్ళ నోట్లనే మన్ను కొట్టే పని చేస్తున్నారు. మన తెలంగాణ గొంతు కోసే కథ తయారు చేస్తున్నారు. గింత మోసమా, గింత అన్నాలమా? నమ్మితే ఇట్లా గొంతు కోస్తారానుల్లా? పబ్లిక్ ఎంత మంచోళ్ళైతే మాత్రం మీరు ఇట్లా చేసుడు పద్ధతేనా? తెలంగాణ బతుకు ఏం కావాలి? ఇక్కడి పోరగాళ్ళ జీవితం ఏం కావాలి?
ఆ అయిపోయిందిలా, అంతా అయిపోయింది. మన హైదరాబాద్ ను ఎత్తుకపోతందుకు కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు పీతిరి గద్దలోలే తయారుగా కూర్చున్నారు. ఇట్లా ఓట్లు అయిపోగానే అట్లా మన హైదరాబాద్ ను గుంజుకుంటందుకు అన్ని తయారు చేసిరట. ఇక హైదరాబాద్ లో మన పతార ఉండది, మన పని కాదు, మొత్తం ఢిల్లీలో ఉన్న సర్కారు వాళ్ళ చేతులకు పోతది. పోలీసు వాళ్ళు గీలీసోళ్ళు అంతా వాళ్ళు చెప్పినట్టే వింటారు. ఎందుకంటారా, హైదరాబాద్ ను కేంద్రపాలిత ప్రాంతం చేస్తారట. అంటే మొత్తం కేంద్రంలో ఉన్న సర్కారు వాళ్ళ చేతుల మీదకి వెళ్ళి నడుస్తుంది అన్నట్టు. అటు బీజేపీ వాళ్ళు ఇదే మాట మీద ఉన్నారు. ఇవాళ కాంగ్రెస్ పెద్ద లీడరు ఖర్గే సార్ సుతం అదే మాట చెప్పిండు.
दिल्ली अगर मेरे नज़दीक है हैदराबाद तो मेरे को और खुशी होती है, तो मैं यहीं से गुजरता हूँ, मेरा फ्लाइट यहीं से जाता है।
లెఫ్టినెంట్ గవర్నర్ అని ఒకళ్ళని పెడతారు. ముఖ్యమంత్రి ఉన్నా మన మంత్రులున్నా ఈడ ఏం చేయాలన్నా కేంద్రం వాళ్ళు చెప్పినట్టే నడుస్తుంది. వాళ్ళను కాదని అడుగు తీసి అడుగు వేయలేకుండా అవుతుంది. ఈడున్న కంపెనీలకెళ్ళి మనకు ట్యాక్సులు రావు. ఇక ట్యాక్సులు రాకపోతే రాష్ట్రంలో ఉన్న సర్కారుకు పైసలు ఎడికెళ్ళి వస్తాయి? పింఛన్లు, రైతు బంధు అటువంటి పథకాలు ఎట నడుస్తాయి? అంటే ఒక్క ముక్కలు చెప్పాలంటే అన్నింటినీ మూటగట్టి దానికి రాయి కట్టి గోదాట నూకినట్టే అవుతుంది తెలంగాణ బతుకు. కేంద్రంలో ఉన్న సర్కారు వాళ్ళు ఇప్పుడు మనకు ఇవ్వాల్సిన పైసలే చక్కగా ఇస్తలేరు. పుసుకున హైదరాబాద్ వాళ్ళ చేతులకు తీసుకున్నారా అంటే మన బతుకు మళ్ళా ఎప్పటిలెక్కనే ఎనుగుల పడ్డట్టే అవుతుంది. గందుకే ఈ ముచ్చట ఎరకైన వాళ్ళు ఎంత గరం అవుతున్నారో చూడుండ్రి.
ఇప్పుడు ఏ పార్టీ అయినా, బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా, ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా హైదరాబాద్ను కేంద్రపాలిత ప్రాంతం చేస్తాము అనేటటువంటిది అది సరైనటువంటిది కాదు. కేంద్రపాలిత ప్రాంతం అనేటువంటి మళ్ళీ మరొక తెలంగాణ ఉద్యమమే జరుగుతుంది తప్ప కేంద్రపాలిత ప్రాంతాన్ని చేయడానికి కూడా ఈ తెలంగాణ ప్రజలు కానీ విద్యార్థులు, యువకులు, విద్యార్థులు, నిరుద్యోగులు ఎవరు కూడా దీన్ని ఒప్పుకోవడానికి సంసిద్ధంగా లేరు.
అట్లా చేస్తే హైదరాబాద్కు లాసు, మాకు కూడా లాసు కదండి. హైదరాబాద్ని తీసుకుపోయి కేంద్రపాలిత చేతిలో పెడితే ఇక్కడ ఉన్న ప్రజలకు చాలా ఇబ్బంది. కష్టపడి తెలంగాణ తెచ్చుకున్నాము. మీరు రాజకీయ నాయకులు ఏదైనా చేసుకోండి, కానీ హైదరాబాద్ని తీసుకుపోయి మాత్రం సెంట్రల్ గవర్నమెంట్ దాని వాళ్ళకి ఒప్ప చెప్పొద్దు. వనరులు మిస్ అవుతాయి మనకి, ఇంకేమైనా కూడా మనకు అట్లా మనం సొంతంగా చేసుకునే హక్కు కోల్పోతాం మనం ఏదైనా కూడా.
హైదరాబాద్ నగరం అనేది తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి పౌరుని యొక్క ఇల్లు లాంటిది. అలాంటి హైదరాబాద్ నగరాన్ని కేంద్రపాలిత ప్రాంతంగా చేసి మేము ఇక్కడ మా యొక్క ఆటలు కొనసాగించాలి, ఇక్కడున్న ఆర్థిక నిధులను మేము ఢిల్లీకి తరలించుకోపోవాలని చేస్తున్న యొక్క కుట్రను తెలంగాణ రాష్ట్ర ప్రజలు తీవ్రంగా తిప్పికొట్టాల్సిన పరిస్థితి చాలా తొందరలోనే మనకు వచ్చింది. అధికారంలో వచ్చి నాలుగు నెలలు కాకముందే వీళ్ళ యొక్క విషం, లోపల దాగి ఉన్న విషం బయటపడ్డది.
ఈ లేదో మంచి చేస్తారని ఓట్లేస్తే ఇట్లా మనలతోని మనకంటేనే పొడిచే పని చేస్తున్నారని పబ్లిక్ మస్తు కోపం చేస్తున్నారు. హైదరాబాద్ జోలికి వస్తే ఉరికించి కొడతామంటున్నారు.